మాజీ సీఎం కేసీఆర్ జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని కేసరి హనుమాన్ దేవాలయంలో బీఆర్ఎస్ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసిన అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి పాల్గొని మాట్లాడారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణను కేసీఆర్ అన్ని విధాలుగా అభివృద్ధి చేశారన్నారు. ఆకలి చావులు, ఆత్మహత్యలతో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి అన్నం పెట్టే రాష్ట్రంగా తీర్చిదిద్దారన్నారు. కేసీఆర్ తన పాలనలో అన్ని వర్గాల సంక్షేమం కోసం కృషి చేశారని, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి గొప్ప పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారని కొనియాడారు. అమలు కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయడం లేదన్నారు. రాష్ట్రానికి మళ్లీ సీఎం కేసీఆర్ కావాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ రైతన్నకు వెన్నుదన్నుగా నిలబడినటువంటి మహాపురుషుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి 71వ జన్మదినాన్ని పురస్కరించుకొని గజ్వేల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అన్ని మండల హెడ్ క్వార్టర్లలో, అన్ని టెంపుళ్లలో పూజలు చేసుకుంటున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. మరి మా వాగ్గడ్డ హనుమాన్ టెంపుల్ దగ్గర మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరం కలిసి మరి అక్కడ కూడా పూజలు ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్లో గజ్వేల్ హాస్పిటల్ అంటే జిల్లా ఆసుపత్రిగా మార్చినటువంటి కేసీఆర్ గారికి మేము అంతా కూడా రుణపడి ఉన్నాం. ఈ హాస్పిటల్లో మేము పండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి మహిళలు చాలామంది కూడా కేసీఆర్ గారి పుట్టినరోజుకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేశారు.
కేసీఆర్ గారి 71వ జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ తెలంగాణలో బీఆర్ఎస్ శ్రేణులు, కేసీఆర్ అభిమానులు ఒక పండుగ వాతావరణంలో వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, కేసీఆర్ గారు 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చిన తర్వాత 10 సంవత్సరాల కొత్త రాష్ట్రమైనా కూడా యావత్ భారతదేశంలోనే మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామి నిలిపిన మహాత్ముడు, కారణజన్ముడు, తెలంగాణ జాతిపిత.
ఈ ఒక్క సంవత్సరంలోనే యావత్ తెలంగాణ ప్రజలు ఏం కోల్పోయినరో అన్నది ప్రతి వారి నోట మనకి ఈరోజు గ్రామాలలో వినబడుతుంది. ఇప్పుడే ఈ జన్మదిన సందర్భంగా మేము గుడికాడ పూజ చేసి హాస్పిటల్లో పండ్లు వంచడానికి వస్తే పేషెంట్స్ ఖుద్దు మాతో చెప్తున్నారు, మాకు కేసీఆర్ కిట్ లేదు, న్యూట్రిషన్ కిట్ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఆ దొంగలు కాంగ్రెస్ దొంగలు ఊళ్ళోకి వస్తే మేము నిలదీసి గెదుగుతామని వాళ్ళే స్వచ్ఛందంగా మాకు చెప్తున్నారు.